హలో అండి, Ammudhas Kitchenకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో రెస్టారెంట్ స్టైల్ కర్డ్ రైస్ తయారు చేశాను. ఇంట్లో అన్నంలో పెరిగేసి పిల్లలకి పెడితే తినరు. ఇలా మనం వెరైటీ వెరైటీగా తాలింపు చేసి చక్కగా ఈ విధంగా చేసి పెడితే మాత్రం పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తింటారు. ఇది కొత్తగా చేసిన వంటేం కాదు, అందరూ ఇంట్లో చేసుకునేదే. దీన్ని ఎలా చేయాలో చూడండి. ముందుగా నేను గడ్డ పెరుగు తీసుకున్నాను, దానిమ్మ గింజలు, చక్కగా అల్లం తరుగు, కొత్తిమీర, పచ్చిమిర్చి, చిక్కటి మజ్జిగ తీసుకోండి. ఎందుకంటే అస్సలు వాటర్ కలపం కదా. వాటిని పక్క నుంచి అప్పటికప్పుడు వండుకున్న రైస్ తీసుకోండి. రైస్ అనేది కాస్త మెత్తగా వండుకుంటే ఈ పెరుగన్నానికి బాగుంటుంది. రుచికి సరిపడా సాల్ట్ తీసుకోండి. రైస్లోకి అన్నం కాస్త పలుకుగా ఉంటే అలా గరిటతో మెత్తగా మెదిపేయండి. పెరుగన్నం అనేది కాస్త మెత్తగా ఉంటే చాలా బాగుంటుంది. అలా గరిటెతో మెదిపేసి మనం ఉప్పు తీసుకున్నాం కదా, కట్ చేసి మనం పక్కన ఉంచిన అల్లం తరుగు, అలానే పచ్చిమిర్చి తరుగు, సన్నగా తరిగిన కొత్తిమీర కూడా అదే రైస్లో వేసేద్దాం. ఇప్పుడు చిక్కగా మనం చిలికిన మజ్జిగ తీసుకుందాం. మజ్జిగతో ముందు అన్నాన్ని చక్కగా అలా కలిపి ఇప్పుడు మనం ఫ్రెష్గా తీసుకున్న గడ్డ పెరుగు అనేది ఎలా తీసుకుందాం. మనం ఇలా పెరుగన్నం తాలింపు తీసుకునేటప్పుడు పెరుగు అనేది ఫ్రెష్గా ఉంటే చాలా బాగుంటుంది. రైస్ తక్కువ, పెరుగు ఎక్కువ ఉండాలి ఇలాంటి రైసులు చేసుకునేటప్పుడు. అప్పుడు ఈ కర్డ్ రైస్ అనేది చాలా రుచిగా వస్తుందన్నమాట. అలా కలిపేయండి. దానిలోనికి చక్కగా దానిమ్మ గింజలు కలుపుదాం. ఇలా కలర్ఫుల్గా చేస్తే పిల్లలైతే లొట్టలేసుకుంటూ తింటారు. మనం వద్దన్న ఆగదనమాట ఇంట్లో రైస్ అనేది. ఒక్కసారైనా ఇలా ట్రై చేయండి, హెల్దీ కాబట్టి. పూర్తయిపోయినట్లు ఇప్పుడు తాలింపు తీసుకుందాం. దీన్ని పక్కనుంచేసి స్టవ్ మీద కళాయించి ఒకే ఒక్క స్పూన్ ఆయిల్ తీసుకోండి. ఆయిల్ అసలు ఎక్కువ తీసుకోవద్దు. దానిలోనికి ఒక రెండు మూడు ఎండుమిర్చి చక్కగా ఎర్రగా అయ్యేంత వరకు వేయించేద్దాం. ఎండుమిర్చి వేగిన తర్వాత ఫ్లేమ్ని సిమ్లోనే ఉంచి కాస్త ఆవాలు, ఆవాలు చిట్లిన తర్వాత పచ్చిశనగపప్పు, కొద్దిగా దానికి జతగా సాయిపప్పు తీసుకోండి. అవి ఎర్రగా వచ్చేంత వరకు వేయించేద్దాం.
పోపు ఎప్పుడూ కూడా మనం పోపు దినుసులు వేయించేటప్పుడు సిమ్లోనే వేయించాలి. చక్కగా ఎర్రగా వేగుతాయి. కొంచెం కరివేపాకు, రెండు మూడు రెమ్మలు కరివేపాకు తీసుకుందాం. ఈ రంగులోకి వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఈ పోపు తీసుకెళ్ళి చక్కగా కర్డ్ రైస్లో కలిపేద్దాం. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఇష్టంగా తినే రెస్టారెంట్ స్టైల్ కర్డ్ రైస్ అనేది ఇంట్లో మనం వారానికి ఒక్కసారైనా సరే ఇలా తయారు చేసి ఇవ్వండి. ఆరోగ్యానికి ఆరోగ్యం, హెల్దీ. పిల్లలైతే అసలు ఇంట్లో మనం అన్నంలో పెరుగు వేసి చక్కగా తినమంటే అస్సలు తినరు. ఇలా చక్కగా ఫ్రూట్స్ అనేవి కలిపి పిల్లలకి ఇలా తయారు చేసి పెడితే మాత్రం చాలా ఇష్టంగా తింటారనమాట. వాళ్ళు స్కూల్కి వెళ్ళేటప్పుడు క్యారేజీ బాక్సులకు కానీ, మనం ఆఫీస్కి వెళ్ళే మగాళ్ళకి కానీ వారానికి ఒక్కసారైనా సరే ఇలా తయారు చేసివ్వండి. చాలా బాగుంటుంది. మనం ఇంట్లో చేసుకునే దానికన్నా ఇలా తాలింపు తీసుకుంటే మాత్రం పెరుగన్నం తినే కొద్దీ తినాలనిపిస్తుంది అనమాట. చూడడానికి ఎంత కలర్ఫుల్గా ఉందో, తినడానికి అంతకు మించిన రుచి ఉంటుంది. నేను చేసిన ఈ కర్డ్ రైస్ అనేది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మన Ammudhas Kitchen మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసే వీడియోలు అనేవి మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మనకి కామెంట్ చేసి చెప్పండి. తప్పనిసరిగా మన వీడియోలు అనేవి మీరు ఫాలో అవ్వండి. మీకు నచ్చితే వేరే వాళ్ళకి మాత్రం మీరు షేర్ చేయండి.